హాయ్ అండి, అందరూ బాగున్నారండి? నేనైతే చామదుంపలకి గొప్పు పెడుతున్నానండి. మేము సమ్మర్ సమ్మర్ కల్లా వచ్చేస్తాయండి దుంపలు. ఇప్పుడు వర్షాకాలంలో చామదుంపల్ని సంతలో కొని వేసుకుంటామండి. మా అత్తగారు దుంపల్ని కొని తెస్తే వేసిందండి. తను కూడా గొప్పు పెట్టింది. కొన్ని మొక్కలకి నేను పెడుతున్నానండి. ఇవి మోకాల్లో గుజ్జు అరిగినాయి అంటారు కదండి, అలా దానికి చాలా బాగా పనిచేస్తుంది. చామదుంపలు తినడం వలన మోకాల్లో గుజ్జు బాగా పెరుగుతుందండి. మీరు కూడా ఖాళీ టైంలో ఉన్నప్పుడు చామదుంపలను కొని ఖాళీ స్థలంలో ఇలా దుంపల్ని వేసి ఇలా గొప్పు పెట్టుకోండి. అప్పుడప్పుడు కూరలు ఏం కూర లేనప్పుడు బాగా ఉపయోగపడతాయి. ఇవైతే పాడయ్యేవి, ఎన్ని రోజులైనా ఉంటాయి ఫ్రెండ్స్ ఈ దుంపలు. మనకు కావాల్సినప్పుడు సమ్మర్లో అప్పుడప్పుడు తీసుకొని తింటాం ఫ్రెండ్స్. చూడండి, ఇలా గుప్పులు పట్టుకోవాలి. Bye friends.